Telugu cinema latest updates కోసం మా official website tollywood2bollywood.com ని విజిట్ చేయండి. సరికొత్త తెలుగు సినిమా విశేషాలను తెలుసుకోండి. టాలీవుడ్ తలేవా యంగ్ టైగర్ NTR నటిస్తున్న లేటెస్ట్ సెన్సేషన్ జైలవకుశ ఈ ఇయర్ సెకండ్ హాఫ్ లో రాబోతున్న మోస్ట్ క్రేజియెస్ట్ మూవీస్ లో ఒకటన్న విషయం అందరికీ తెలిసిందే. ట్రేడ్ లో భారీ అంచనాలతో తెరకెక్కుతున్న ఈ సినిమా బిజినెస్ విషయంలోనూ ఎక్కడా కాంప్రమైజ్ కావట్లేదు. ఈ సినిమా క్రేజ్ దృష్ట్యా ఇంతకు ముందు అత్యధిక రేట్లు ఇచ్చిన సినిమాల కన్నా ఎక్కువ రేటుతో ఈ సినిమా రైట్స్ ని దక్కించుకోవడానికి డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లు ఎగబడుతున్నారని సమాచారం. కాగా వైజాగ్ ఏరియాలో ఇప్పుడు ఈ సినిమాకు ఏకంగా 11 కోట్ల రేట్ ఆఫర్ వచ్చినట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. టాలీవుడ్ హిస్టరీలో 10 కోట్లకు పైగా వైజాగ్ లో ఆఫర్ వచ్చిన అతి కొద్ది సినిమాలలో ఈ సినిమా ఒకటని విశ్లేషిస్తున్నారు. NTR కెరీర్ లో ఆల్మోస్ట్ అత్యధిక ప్రీ రిలీజ్ బిజినెస్ ను జరుపుకున్న సినిమాగా చరిత్రకెక్కబోతున్న ఈ సినిమా రిలీజ్ తర్వాత ఎలాంటి సంచలనాలకు నాంది పలుకుతుందో తెలియదు. కానీ రిలీజ్ కి ముందు థియేట్రికల్ రైట్స్ విషయంలో సరికొత్త రికార్డులను సృష్టిస్తూ కేవలం NTR పేరు మీదే ఇంతటి మార్కెట్ జరుగుతున్న సినిమాగా చరిత్రకెక్కబోతుంది. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.